అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి పేరు మీద ప్రజల్లోకి వెళ్ళి కరపత్రాలు పంచుతూ, ఇంటింటికి స్టిక్కర్లు పంచుతూ ఈ వంద రోజుల పరిపాలన ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నింటిలో కూడా అడిగి తెలుసుకుని పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో వీళ్ళంతా కూడా పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు మనం మల్లవరం గ్రామానికి వచ్చి అధికారులు గత రెండు రోజులుగా ఆల్రెడీ ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచిపెడుతూ అందరినీ కూడా సమస్యల మీద తెలుసుకుంటూ తిరుగుతుండటంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా ఇతర సమస్యలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కనుక అవి తెలుసుకోవడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే పెన్షన్ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఉందో దాన్ని వెంటనే కూడా నాలుగు వేల రూపాయలు చేయటం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పని దాన్ని వెంటనే రద్దు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఒకటో తారీఖు వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జీతాలు కూడా ఒకటో తారీఖు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మెగా డిఎస్సి, ఇవాళ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెగా డిఎస్సి తీసి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో కూడా నోటిఫికేషన్ కూడా డిఎస్సి కూడా ఇచ్చారు. ఇట్లాగా అవి కాకుండా ఇవాళ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు, గతంలో పంచాయతీలు పడిన నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గత ప్రభుత్వం వచ్చినటువంటి డబ్బుల్ని వచ్చినట్టే వాళ్ళు సొంత ఖర్చుల కోసం జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేసుకున్న పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు పంచాయతీ వచ్చినటువంటి నిధుల్ని ఒక్క పైసా కూడా బయటికి తీసుకెళ్లకుండా అది మీ గ్రామాలకు అభివృద్ధి కోసం మాత్రమే వాటిని కేటాయించి వాటిని ఉపయోగిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, అంతేకాకుండా ఇవాళ ఇక్కడ మనకి మంచినీరు లేదు, బోరు కావాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాయకులు అడగగానే మొన్న మండల పరిషత్ నిధుల నుంచి కూడా ఇవాళ మూడున్నర లక్షల రూపాయలు కూడా పెట్టి వెంటనే బోరు కూడా వేయించడం కూడా జరిగింది. సుమారుగా నాలుగు లక్షల రూపాయలు దానికి ఖర్చు అయిన పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా ఏ సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కారం అయ్యేటువంటి వెంటనే చేయటం, కొంత టైం తీసుకుని చేసేయండి కనుక చేస్తారు. ఇవాళ ప్రభుత్వ అధికారులందరూ కూడా మీ ఇంటింటికి వచ్చి మీ యొక్క యోగక్షేమాలు సమస్యలన్నీ తెలుసుకుంటూ ఉన్నారు కాబట్టి అధికారులకి మీ యొక్క సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఉంటే చెప్పినట్లయితే వాటిని రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాదు, మీరు ఎవరైనా ఇల్లు కట్టుకుంటానంటే కూడా ఇవాళ నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇళ్ల స్థలాలు లేనటువంటి పేద ప్రజలందరూ కూడా మూడు సెంట్లు స్థలం కానీ, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం కానీ, గత పద్నాలుగు పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే ఇళ్ల బకాయి ఉందో అవి గడిచినటువంటి ప్రభుత్వం పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసి వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అవి వెంటనే కూడా అట్లా సర్వే చేస్తూ ఉన్నాం. సాధ్యమైన తొందరలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నిలిచిపోయినటువంటి ఇళ్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెంటనే కూడా విడుదల చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.